Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. కుడుములు నేనైతే ఈరోజు కుడుములు చేసినాం. మనం కుడుములు అంటే ఒక అనపకాయతోనే కాకుండా ఇట్లా మనకు చిక్కుడుకాయ బాగా ఉంటాయి. ఇప్పుడు చిక్కుడుకాయ సీజన్ కదా, మనకు మంచిగా అంటే మంచిగా అయిన కాయ, గుడ్ల గుడ్ల కాయ అంటాం కదా, ఆ కాయతో కూడా మనము ఈ కుడుములు అనేటివి చేసుకోవచ్చు. నేను ఎట్లా చేసినా చూపిస్తా, మీరు నచ్చితే ఒకసారి చేసుకోండి. అలాగే ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసడం మాత్రం మర్చిపోకండి. నాకు ఈ లోటాతోని ఒక లోటడు ఏంటివి మన చిక్కుడు గింజలు అనేటివి అయితే అయినాయి. మంచి నేను మంచి మంచి కాయ తీసుకొని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నా. అయితే దానికి మనం గింజలు ఎన్ని అయితే పిండి అంత పోసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే ఉల్లాకు కొత్తిమీరకు మనకు సీజన్ కదా, నాకైతే ఇంట్లో ఉన్నాయి ఈ ఉల్లాకును అలాగే కొత్తిమీరను మంచిగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని దీంట్లోనైతే వేసుకున్నా. దీనికి తోడు మనం దీంట్లో పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీ పచ్చిమిరప అయితే అవసరం కదా,
పచ్చిమిరప కూడా మనకు అవసరమే కదా. పచ్చిమిరపకాయలలో దీనిలో ఏంటిది మనం ఉల్లాకు, కొత్తిమీరకు, ఎల్లాకు కూడా వేసుకోవాలి. ఎల్లాకు అయితే లేదు నాకు, అందుకే నేను ఏం చేసిన పచ్చిమిరప పట్టంగానే ఒక రెండు ఎల్లిపాయలు అయితే దానిలో వేసి మిక్సీ పట్టుకున్నా. ఈ పచ్చిమిరన్ని కొంచెం మిర్చి, జీలకర్రను కొంచెం ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకొని దీనిలోనైతే వేసుకున్నా. నేనైతే పిండి కొంచెం దొడ్డుగానే పట్టించుకున్నా, ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే పండ్లకు అంటుకుంటుందని. ఇట్లోకైతే కొంచెం నూనె అనేది వేసుకోవాలి. నూనె వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ కుడుములు అనేటివి పిసికేటప్పుడు మనకు చేయికి అంత పిండి అనేది ఎక్కువగా పట్టుకోదు. ఇట్లా మంచిగా కొంచెం దాంట్లో నేను ఉప్పు వేసినా కానీ ఉప్పు సరిపోదని నేనైతే ఇంకొంచెం అంత వేసుకున్నా. ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకుంటాం కదా. ఇట్లా ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత నేనైతే చిక్కుడు గింజలు ఉడకబెట్టి పెట్టుకున్నా. ఈ చిక్కుడు గింజలలో కొంచెం నీళ్ళు గిన్నె ఎక్కువైతే దాన్ని తీసి పారవేయద్దు, ఎందుకంటే అదే నీళ్ళతోని కలుపుకుంటే పిండి అనేది వేడి నీళ్ళకు మంచిగా ఉప్పడం అంటారు కదా, మంచిగా ఉడికినట్టు ఉంటుంది. ఇట్లా నీళ్ళును ఆ గింజలు అన్నీ వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు అట్లా పక్కన పెట్టుకోవాలి. ఒకటి చల్లారాలి, ఒకటి అట్లా ఉడికినట్టు కూడా అవుతుంది. దాన్ని అంతా ఒకసారి ముద్ద చేసుకొని అదిమి పెట్టుకోవాలి. అంటే చేయితో నొత్తి మనము ఒక పక్కన పెట్టుకొని కొంచెం వాటర్ సరిపోకపోతే మనం తీసినటువంటి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళనే పోసుకోవాలి. చల్లటి నీళ్ళు అయితే అసలే పోసుకోవద్దు. ఇట్లా పిండి అంతా ఒక కడుగు తెచ్చుకొని పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ పిండి అంతా మంచిగా ముద్దకు వచ్చేంత వరకు పిసుకునేంత లోపు మనము ఈ పిండి ఇట్లా ముద్ద పిసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక చిల్లుల గిన్నె తీసుకోవాలి. చిల్లుల గిన్నెలకు దానిలోకి ఒక పెద్ద గిన్నెలోకి నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ చిల్లుల గిన్నెలకు కొంచెం నూనె అనేది రాసుకోవాలి. ఎందుకంటే మనం ఈ కుడుములు అనేది చేసి అందులో పెట్టుకుంటే తీసేటప్పుడు దానికి అతుక్కోకుండా ఉంటాయి కనుక దీనికైతే కొంచెం నూనె రాసుకొని పెట్టుకోవాలి. నూనె రాసుకొని పెట్టుకున్న తర్వాత సైడ్లకు కూడా మంచిగా రాసుకోవాలి. ఇట్లా ఈ మనం ముందుగా ముద్ద మనం ఒక ముద్దలాగా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న కుడుములు చేయాలంటే మనం రొట్టె పిండి అయితే ఎలా పిసుకుంటామో పిసుకొని ఆ చేతిలో ఇట్లా అదుముకొని మధ్యలో కొంచెం గుంటలాగా చేసి పెట్టుకొని మనకు తీసుకున్న పిండి అంతా రెండుసార్లు చేసుకోవచ్చు. జల్లెడ గిన్నె పెద్దగా ఉంటే మనం రెండుసార్లు చేసుకోవచ్చు, చిన్నగా ఉంటే రెండు సా ఒకసారి సారీ పెద్దగా ఉంటే ఒకసారి చేసుకోవచ్చు, చిన్నగా ఉంటే రెండు సార్లు చేసుకోవచ్చు. ఇట్లా నీళ్ళు మసలేంతసేపు అది మనము ముద్దలు అనేవి చేసి రెడీ పెట్టుకొని ఇట్లా కొన్ని కొన్ని పెట్టుకుంటూ మనము మూత అనేది వేసుకోవాలి. వేసుకుంటే ఇది పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే మనకు ఈ కుడుములు అనేటివి ఉడికిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకు చిక్కుళ్ళు అనేటివి ఉడికిపోయినాయి కదా, మనకు ఓన్లీ ఒక పిండి మాత్రమే ఉడకాలి. అందుకే మనకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే మనకి ఈ కుడుములు అనేటివి రెడీ అయిపోతాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా చిక్కుడు గింజలతోనైతే చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయి. నేనైతే ప్రతిసారి ఆనపకాయతోని చిక్కుడుకాయతోని ఇలానైతే చేసుకుంటాను సీజన్లో. మీరందరు ఇట్లనే చేసుకుంటారా? ఇట్లా ఉడికినాయా లేదా చూడడానికి మనం ఉడికితే ఇట్లా చుంచితే పిండి అనేది ఇచ్చుకుపోయి ఇట్లా వస్తాయి. Thank you for watching. ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.